మెస్మరిజం అనే పదం మనలో చాలామంది వినే ఉంటాం. కానీ ఈ పదం ఎక్కడి నుంచి వచ్చిందో చాలామందికి తెలియదు. ఈరోజు ఆ పదం గురించి, అది ఏ విధంగా వచ్చిందనే విషయం తెలుసుకుందాం. వియన్నాకు చెందిన డాక్టర్ మెస్మర్ అనే అతను ఖగోళ శాస్త్రజ్ఞుడు. అతను రోగుల్లో ఉన్న మానసిక బలహీనతను తన పెట్టుబడిగా పెట్టుకొని ఒక వైద్య విధానాన్ని ప్రవేశపెట్టాడు. ఆ వైద్య విధానం దాని పర్యవసానంగా వచ్చిందే ఈ మెస్మరిజం. అతను చెప్పిన దాన్ని బట్టి మానవ శరీరంపై గ్రహాల ప్రభావం బాగా ఉంటుందని, కొంతమంది దురదృష్టవంతులు ఆ గ్రహాల నుంచి లభ్యమయ్యే సహజ శక్తులను అనుభవించలేక అనేక బాధలకు లోనవుతుంటారని, అటువంటి వారికి యానిమల్ మ్యాగ్నెటిజం ద్వారా స్వస్థత చేకూర్చవచ్చును అని ప్రకటించి చికిత్సలు చేయటం ప్రారంభించాడు. అతను చెప్పిన విధానం చిరకాలంలోనే మెస్మర్ అనే పేరు వల్ల దశ దిశలా వ్యాపించటం ప్రారంభించింది. మెస్మర్ చికిత్సా విధానం చాలా చిత్రంగా ఉండేది. ఒక పెద్ద తొట్టి నిండా నీళ్లు పోసి ఇనుప ముక్కలు వేసి తొట్టిలో ఇనుప చువ్వలను పెట్టి రోగగ్రస్తులను ఆ తొట్టి చుట్టూ కూర్చొని ఇనుప చువ్వలను పట్టుకోమనేవాడు. రోగులు మరీ ఎక్కువగా ఉంటే సంఖ్యలో ఉండే అన్ని తొట్టెలు సంపాదించడం కష్టం కాబట్టి కొంతమంది చువ్వలు పట్టుకొని కూర్చుంటే మిగతా వారు వారిని వెనక కూర్చొని అతన్ని ముట్టుకుంటే అతనిలోకి ప్రవేశించిన శక్తి అందరికీ వ్యాపిస్తుందని చెప్పేవాడు. వారందరూ అలా పట్టుకున్న పిదప అతను ఆకర్షణీయమైన దుస్తులు ధరించి ఒక మ్యాజిక్ కర్ర లాంటిది పట్టుకొని జానపదాల గీతాలను ఆలపిస్తూ వారి చుట్టూ తిరుగుతూ వారికి ఆరోగ్యం మెరుగుపడుతుందని మధ్య మధ్యలో సలహాలు ఇస్తూ వైద్యం చేసేవాడు. నిజానికి ఆ రోగులకు మధ్యలో ఇచ్చిన సలహాల వల్లే రోగం నయమయ్యేది. కానీ వారంతా తొట్టిలోని ఇనుప చువ్వల వల్ల తమ రోగం నయమవుతుందనుకునేవారు. ఏదైతేనేం రోగం తగ్గుతుంది అని కదా అని మెస్మర్ చికిత్సలకు ఉధృతం చేశాడు. రాను రాను ప్రజల్లో మెస్మర్ మీద బాగా గురి కుదిరింది. అప్పుడే మెస్మర్ ఈ చికిత్సకు తన పేరు ఉండాలని మెస్మరిజం అనే నామకరణం చేశాడు. ఒక మంచి పని జరుగుతున్నప్పుడు, అందరికీ ఆనందం కలిగినప్పుడు సమాజంలో ఎవరో ఒకరు అది సహించలేక విమర్శించడం లోక సహజం. అందున విమర్శననే పరిశ్రమగా స్వీకరించిన కొంతమంది మెస్మర్ కీర్తి దశ దిశలా వ్యాపించడం భరించలేకపోయారు. మెస్మర్ను అపకీర్తి పాలు చేయాలన్న దృఢ సంకల్పంతో అతనిలోని లోటుపాట్లు సరిచేయాల్సింది పోయి అతని గురించి విపరీతమైన దుష్ప్రచారం ప్రారంభించారు. మెస్మర్కు దుష్టశక్తులతో సంబంధ బాంధవ్యాలున్నాయని, పూజలు ఉపాసనల ద్వారా ఆ శక్తులను వశపరుచుకొని వాటి సహాయంతో రోగులకు చికిత్స చేస్తున్నాడని అతనిపై అభియోగం చేశారు. అసలే మూఢనమ్మకాల వలయంలో చిక్కుకున్న అప్పటి ప్రజలు ఈ విషయాన్ని కొంచెం సీరియస్గా తీసుకున్నారు. కొంతమంది ఈ చికిత్స రహస్యం ఛేదించమని ప్రభుత్వానికి విన్నపాలు చేసుకున్నారు. ప్రభుత్వం వారి మొల ఆలకించింది. రోజులు గడుస్తున్న కొద్దీ మెస్మర్పై ఆరోపణలు ఎక్కువ అవడంతో ఫ్రెంచ్ ప్రభుత్వం 1778లో అతని చికిత్సలోని రహస్యం ఛేదించాలని ఒక కమిషన్ నియమించింది. ఆ కమిషన్కి ఇచ్చిన ఆరోపణల పత్రంలో ఇలా రాసి ఉంది. డాక్టర్ మెస్మర్ అనే ఖగోళ శాస్త్రజ్ఞుడు కొన్ని క్షుద్రశక్తులను అభ్యసించి తద్వారా రోగులకు స్వస్థత కలిగిస్తున్నాడు. స్వస్థత కలిగించే సమయంలో ఆ రోగులు ఒక విధమైన మైకానికి గురవుతున్నారు. వారు ఆ మైకంలో ఉండగా అతను వారికి ఆ శక్తుల సహాయంతో చికిత్స చేయగలుగుతున్నాడు.
అతని చికిత్స విధానంలో రహస్యాన్ని ఛేదించి అతనికి తగిన శిక్ష విధించాలి. శాస్త్రజ్ఞులు, వైద్యులు, సంఘ సేవకులు ఉన్న ఆ కమిషన్లో ప్రముఖ శాస్త్రజ్ఞుడు బెంజమిన్ ఫ్రాంక్లిన్ కూడా ఉండటం విశేషం. దరిమిలా ఆ కమిషన్కు ఫ్రాంక్లిన్ కమిషన్ అనే పేరు వచ్చింది. ఒక పక్క కమిషన్ సభ్యులు తమ దర్యాప్తు కొనసాగిస్తుండగా మరోపక్క మెస్మర్కి రోగులు రోజు రోజుకి ఎక్కువ అవుతూనే ఉన్నారు. అక్కడ విశేషం ఏమిటంటే మెస్మర్ను విమర్శించిన ప్రముఖుల కుటుంబాల్లో సభ్యులకు మానసిక అనారోగ్యం కలిగిన వారు రహస్యంగా మెస్మర్ వద్దకే పంపి చికిత్స చేయించుకున్నారు. మెస్మర్ ప్రాక్టీస్ దినదినాభివృద్ధి చెంది రోగులు ఎక్కువైపోవడంతో మెస్మర్ ఎక్కువ మందికి తక్కువ సమయంలో చికిత్స చేయడానికి మరొక చికిత్సా పద్ధతి కనిపెట్టాడు. ఇనుప తొట్టె వైద్యం వలన ఒకసారి 10 మంది కన్నా చేయటం కష్టమని భావించి ఒక పెద్ద వృక్షం ద్వారా అనేక మందికి వైద్య చికిత్స చేయటం ప్రారంభించాడు. ఈ పద్ధతి చాలా విచిత్రంగా ఉండేది. ఒక పెద్ద చెట్టు త్వరలో ఒక పెద్ద అయస్కాంత మొక్క నుంచి ఆ చెట్టుకు ఒక తాడును కట్టి ఆ తాడు రెండవ కొన రోగి కట్టుకుంటే ఆ చెట్టులోని అయస్కాంత శక్తి దాని చెట్టులోని సహజ శక్తి రెండు కలిసి ఆ వ్యక్తికి అద్భుత శక్తినిచ్చి అతన్ని పూర్తిగా ఆరోగ్యవంతుని చేస్తుందని చెప్పి ఆ చెట్టుకు అనేక తాళ్లను కట్టి వాటి రెండవ కొసలను రోగులకు కట్టి వారికి సందేశాలు ఇస్తుండేవాడు. వారికి ఆ తాడు కట్టగానే మైకం లాంటి స్థితి కలుగుతుందని, అప్పుడు తాను సలహాలు ఇస్తానని ముందుగా చెప్పడం వల్ల వారు ఆ చెట్టుకి దగ్గరగా వస్తూనే ఆవలించడం ప్రారంభించేవారు. ఆ రోజుల్లో అతని హాస్పిటల్లో చెట్లన్నీ తాళ్లతో పేషెంట్లతో నిండిపోయి ఉండేవి. ఒకసారి ఫ్రాంక్లిన్ కమిషన్ సభ్యులు అక్కడికి వచ్చినప్పుడు వారు ఈ దృశ్యం చూశారు. ఆ చికిత్సా విధానంలో ఏమాత్రం వారికి నమ్మకం కలగలేదు. కారణం ఏంటంటే ఒక మామూలు తాడు ద్వారా అయస్కాంత శక్తి ప్రవహించడం అసాధ్యమని భావించి వారు మెస్మర్ను మరొక చెట్టు లోపల అయస్కాంతం పెట్టకుండా యథాప్రకారం తాళ్లను కట్టి రోగులతో మాత్రం చెట్టు తలలో అయస్కాంతం ఉంది అని చెప్పి చికిత్స చేయమని ఆదేశించారు. కమిషన్ ఆదేశం ప్రకారం మెస్మర్ చేశాడు. ఆశ్చర్యం ఏంటంటే అయస్కాంతం చెట్టులో పెట్టకపోయినా ఉన్నట్టుగా ఊహించిన రోగులకు ఆ జబ్బులు నయమయ్యాయి. ఇంకా ఇటువంటి కొన్ని చికిత్సా పద్ధతులు అవకతవకలు కనుగొన్న కమిషన్ ఆ ప్రభుత్వానికి తమ నివేదిక సమర్పించింది. అందులో ఇలా ఉంది: మెస్మర్ ప్రజల్లో ఉన్న విశ్వాసాన్ని ఆసరాగా తీసుకొని తద్వారా చికిత్స చేస్తున్నాడు. ఆ చికిత్స చేయటంలో అనేక అభ్యంతరకరమైన పద్ధతులు అవలంబిస్తున్నాడు. ప్రజల నుంచి విపరీతంగా డబ్బులు గడిస్తూ ఆ డబ్బు ద్వారా తన వృత్తిని కాపాడమని క్షుద్రశక్తులను ఆరాధిస్తూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నాడు. సమాజానికి ఎంతో హాని చేస్తున్న ఇటువంటి వ్యక్తిని దేశ బహిష్కరణ చేయడం శ్రేయస్కరం. ఫ్రాంక్లిన్ కమిషన్ నివేదికను అందుకున్న ఫ్రెంచ్ ప్రభుత్వం తక్షణం మెస్మర్ను పారిస్ నుంచి బహిష్కరించింది. ఎంతటి మేధావి అయినా ప్రభుత్వ ఆదేశాలకు తలవంచాల్సిందే కదా. చేయగలిగింది ఏమీ లేక మెస్మర్ ప్రభుత్వ ఆదేశం శిరసావహించాడు. మెస్మర్ నిష్క్రమణానంతరం మెస్మరిజం పూర్తిగా మూలపడిపోయింది. మెస్మర్ బహిష్కరణ తర్వాత అతని జీవితంలో చెప్పుకోదగ్గ విశేషాలు ఏవీ జరగలేదు. కానీ మెస్మర్ చికిత్స ద్వారా రోగ నివారణ కావడం చాలామంది మేధావులను ఆలోచింపజేసేలా చేసింది. ఫ్రాంక్లిన్ కమిషన్ కూడా రోగ నివారణ అబద్ధమని ఖండించలేదు. కానీ రోగ నివారణకు అవలంబించే పద్ధతులు, సిద్ధాంతాలు అభ్యంతరకరమని పేర్కొన్నారు. ధన్యవాదాలు.